స్వాగతం కొత్తగూడెం జిల్లా నూతనంగా బీజేపీ జిల్లా ప్రభాకర్ రెడ్డి మండల పట్టణ నాయకుల హిందూ పరిరక్షణ కమిటీ నాయకుల ఆధ్వర్యంలో ఆదివారం సన్మానించారు అనంతరం ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ కు ప్రత్యామ్నాయం భారతీయ జనతా పార్టీదేనని రెండు వేల ఇరవై ఎనిమిదిలో రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి రానుందని తెలిపారు గత బీఆర్ఎస్ ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం మోసపూరిత హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది అని ప్రజలు ఇచ్చిన సమస్యల పరిష్కారం అయ్యే వరకు భారతీయ జనతా పార్టీ ప్రజలకు అండదండగా ఉంటుందన్నారు హైదరాబాద్ నుండి ఇళ్లందు మీదుగా కొత్తగోడెంట్ వరకు జాతీయ రహదారి మంజూరైన భూ కేటాయింపు చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందన్నారు అనంతరం భారతీయ జనతా పార్టీ ఎంపీ రఘునందన్ రావు జన్మదిన సందర్భంగా బీజేపీ శ్రేణుల ఆధ్వర్యంలో కేక్ కట్ చేశారు ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు కొల్లి సంజీవ్ రెడ్డి బోక్య శ్రీను విమల్ కుమార్ జాయిన్ దోమల మహేష్ చింతల చెరువు శ్రీనివాస్ సుచిత్ర పాసి సునీత తదితరులు పాల్గొన్నారు మాధుని రావు గారికి ఇద్దెందు అసెంబ్లీ నియోజకవర్గంలోని భారతీయ జనతా పార్టీ భద్రాద్రి కొందకుళం జిల్లా వారికి జన్మదిన శుభకం আমরা মুরালি মনুলা রাখা ওর দা এ দেনা দেনা కార్యకర్త అన్ని మండల కార్యకర్తలతో ఈరోజు సమావేశం ఏర్పాటు చేస్తూ మరి రాబో రోజు భారతీయ జనతా పార్టీని ఈ జిల్లాలో ఈ యొక్క అసెంబ్లీలో కూడా కాంగ్రెస్ పార్టీకి ప్రత్యామ్నాయంగా తెలపడాని కోసం ఈరోజు కార్యకర్తలు మేము అందరం సిద్ధంగా ఉన్నాం ఈరోజు పరిస్థితులు చూసినట్టయితే గతంలో ఏ విధంగా అయితే బిఆర్ఎస్ పార్టీ తప్పుడు హామీలు ఇచ్చి అధికారాలకు వచ్చిందో అదే ప్రక్రియ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ కూడా అదే విధానాలతో పోతుంది నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఏ ఒక్క హామీని కూడా ఈరోజు అమలు చేయలేదు ఈరోజు అన్ని వర్గాల ప్రజలు ముఖ్యంగా రైతులు మహిళలు యువకులు మరి ముఖ్యంగా గిరిజన సోదరులు ఈ జిల్లాలో ఈ యొక్క అసెంబ్లీ ఎనభై శాతం మొత్తం కూడా ఏజెన్సీ ప్రాంతం గిరిజన సోదరులు అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు ఏ ఒక్క వర్గం ఇప్పుడు ఈరోజు ఒక కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రభుత్వం పట్ల సంతోషంగా లేదు కాబట్టి ఈ అన్ని విషయాలు రాబో రోజులలో మరి అన్ని విషయాలు ప్రజల వద్దకు వెళ్ళి కాంగ్రెస్ పార్టీ చేస్తున్న మోసాలని ప్రజలకు గుర్తు చేస్తూ అదేవిధంగా వాళ్ళకు అండగా ఉంటూ ప్రజలకి వాళ్ళ యొక్క సమస్యల పరిష్కారం కోసం మరి యొక్క ప్రభుత్వం యొక్క మెడలు వచ్చిన యొక్క సమస్యల పరిష్కారం కోసం రాబో రోజుల్లో మేము ఒక కార్యాచరణ సిద్ధం చేస్తున్నాము ఎందుకంటే మీరు కూడా తెలుసు ఈరోజు ఈ యొక్క జిల్లా మొత్తం కూడా ఒక ప్రజాస్వామ్యాన్ని అపాహసం చేసే పరిస్థితులు గత పన్నెండు సంవత్సరాలుగా జరుగుతున్నాయి అప్పుడున్నటుండి బీఆర్ఎస్ కాదంటే టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ గెలిచిన ఎమ్మెల్యేలు బీఆర్ఎస్లో కూడా ఎంచడం తర్వాత మళ్ళా కాంగ్రెస్ పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు మళ్ళా బీఆర్ఎస్లో కూడా ఇచ్చారు రెండోసారి ఎన్ని ఎన్నికల్లో రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో ఇదే ప్రక్రియ కొంత ఈసారి ఏంటంటే అధవిశాఖ శాస్త్రి ఈరోజు ఇక్కడ గెలిచిన పార్టీ అధికారంలో వచ్చిన వాటి వాళ్ళు ఉన్నారు లేకపోతే మళ్ళొక్కసారి ఇక్కడ ప్రజాస్వామ్యం కూనేయారు ఆల్రెడీ భద్రాచలంలో చూశాను మూడోసారి కూడా అక్కడ ప్రజాస్వామ్యం అయ్యింది టీఆర్ఎస్ నుంచి గెలిచినటువంటి వ్యక్తి కాంగ్రెస్ పార్టీలో చేరింది ఈరోజు సుప్రీంకోర్టు చాలా సీరియస్గా మొట్టికాయలు వేస్తే వాళ్ళే మొత్తం కూడా మేము చేయలేదు మేము చేయలేదని చెప్తారు వాళ్ళు స్వయంగా కడవలు కప్పుకున్నటువంటి విషయం మీరు అందరూ కూడా మిత్రులు అందరూ కూడా చూసాం రాష్ట్రం మొత్తం కూడా చూసింది మన కళ్ళతో మనం ఇస్తాం వాళ్ళు ఏం మాట్లాడారో కూడా చూసాం వాళ్ళ పార్టీని కానీ ఈరోజు మళ్ళీ మేము పోలేదు అనేది మాట్లాడు అంటే ప్రజాస్వామ్యాన్ని అపాసనం చేయటం ప్రజలు ఇచ్చిన తీర్పును పదే పదే నవ్వులు పాలు చేయటం వాళ్ళని అగౌరవపరచడం ప్రజల తీర్పుని వాళ్ళని విరివ విరివాలనుగా భావించటం ఇవన్నీ కూడా ఈ జిల్లాలో జరుగుతున్నాయి కాబట్టి ఈరోజు ప్రజలు ఇవన్నీ అర్థమైపోయినాయి బీఆర్ఎస్ పార్టీ అయినా కాంగ్రెస్ పార్టీ అయినా ఈరోజు అధికారం కోసమే చేస్తున్నారు తప్ప మా కోసం పనిచేయట్లేదు నీకు జిల్లా ప్రజలు స్పష్టంగా అర్థం చేసుకున్నారు ముఖ్యంగా మన అర్థం ఇక్కడ అనేక సమస్యలు ఉన్నాయి ఓడి భూములకు పట్టాలు కానీ ఇంతవరకు అందులో కూడా పారత్సం పోటీ కొన్ని ఆ స్వాధీనం ఉన్న బోర్ వేసుకున్నాం అంటే బోర్ వేసుకునే కరెంటు లైన్ లాగా కరెంటు లైన్ లాగా అంటే కేవలం ఆ ఉన్న భూములైనా చెప్పుకోవడానికి తప్ప ఈ రోజు గిరిజనులు ఎవరు కూడా ఈ కోల్డ్ రూపాయలు వ్యవసాయం చేసి చెప్పింది మొన్ననే అసరావుపేట ఎస్టీ కమిషన్ మరి తిరిగింది పర్యటన చేసింది విషయ గారు నేషనల్ ఎస్టీ కమిషన్ అంటే ఇవన్నీ విషయాలు వాళ్ళ దృష్టికి వస్తే చాలా సీరియస్గా ఫారెస్ట్ అధికారులని రెవెన్యూ అధికారులని ఏదైతే ట్రాన్స్పోర్ట్ సంబంధించిన వాళ్ళందరూ కూడా సీరియస్ చేసి మీరు పట్టాలు ఇచ్చి మమ్మల్ని అందరూ పోలేకుండా మా గిరిజనులని కరెంటు సౌకర్యం కల్పించారు బాడ సౌకర్యం కల్పించారు పట్టాలు ఇచ్చే రాబో లేకపోతే రాబో రోజు ఎన్నికనే ఉంటే నేను చర్యలు తీసుకుంటానని చెప్తే కానీ కొంత వాళ్ళకి వాస్తవ పథి అర్థమైంది కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఈ జిల్లాలో ముఖ్యంగా ప్రజలు మోసపోతున్నారు ఆరు హామీలు ఎక్కడ కూడా అమలు చేయట్లేదు రైతు బంధు అసలు ఈ జిల్లాలో ఎక్కడ కూడా అమలు చేయట్లేదు ఎందుకంటే అసలు రైతులకి వాళ్ళకి పట్టాలు లేవు వాళ్ళకి వాళ్ళ రైతులకు లేవు ఇక రైతు బంధు సంఘం తర్వాత బట్ ఇలాంటి అనేక అంశాలు గిరిజనులకు సంబంధించి అనేక సమస్యలు ఉన్నాయి నిరుద్యోగులకు సంబంధించి అనేక సమస్యలు ఉన్నాయి సింగరేణి ఇక్కడ ఎవరు కూడా ఉపాధిస్తే పరిస్థితి లేదు మొత్తం కూడా సింగరేని మొత్తం అధిగమయం అయిపోయింది మనందరం కూడా చూసినా స్థానికంగా సింగరేణి మొత్తం కూడా ఎవరైతే వివాదిస్తున్నారో వాళ్ళు ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళందరూ చూస్తున్నాం ఇవన్నీ సింగరేని సమస్యల పట్ల కూడా రాబో రోజు ఎస్సీ ఎస్టీ కమిషన్ని మానవ హక్కుల కమిషన్ అన్నింటినీ కూడా ఇక్కడ పర్యటన చేపిస్తాము ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు మొత్తం కూడా వాళ్ళ దృష్టికి తీసుకెళ్తాం ఇక్కడ అధికారులు చేస్తున్నటువంటి ఆగడాలని తప్పకుండా రాజ్యాంగబద్ధమైనటువంటి ఈ యొక్క కమిషన్ల దృష్టికి రాబోయే తీసుకెళ్తాం ఇక్కడ అధికారులు ముఖ్యంగా పోలీసు వాళ్ళు కూడా అనేకం అక్రమ కేసులు చాలా మంది మీద ఈ యొక్క అసెంబ్లీలో కావచ్చు జిల్లాలో కావచ్చు గతంలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు అదే పని చేసారు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు అదే పని చేస్తున్నారు మేము ఈ సందర్భంగా వాళ్ళకి చెప్తున్నాం మీరు యొక్క ఎమ్మెల్యేలు వీళ్ళు ఎవరు కూడా మిమ్మల్ని కాపాడరు మీరే బాధ్యత వహించాల్సి వస్తుంది రేపు రాజ్యాంగ బద్దమైన వేదికలు మీ యొక్క తీసుకున్న ఆగడాలు వాళ్ళ దృష్టికి తీసుకెళ్తాం మా హోంశాఖలో ఆయన మంది తీసుకెళ్తాం అనేక కమిషన్లునే వాళ్ళ దృష్టికి తీసుకెళ్తాం మీరు బాధ్యత వహించాల్సి వస్తారు తప్ప మీ ఎమ్మెల్యేలు మిమ్మల్ని రక్షించలేరన్న విషయం గతంలో బీఆర్ఎస్ పార్టీలో ఇచ్చేటువంటి ఆగడాలు ఏవైతే అధికారులు బలైందో చూస్తున్నాం మళ్ళీ అదే పరిస్థితి మీరు కూడా తెచ్చుకోకు అని సందర్భానికి అధికారులను హెచ్చరిస్తున్నాం కాబట్టి రాబోరులో భారతీయ జనతా పార్టీని ఆదరించడం కోసం ప్రజలు సిద్ధంగా ఉన్నారు బీఆర్ఎస్ పార్టీని చూశారు కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అకృత్యాలను మరి ప్రజా వ్యతిరేక పరిపాలన చూస్తున్నారు తప్పకుండా రాబో రోజుల్లో కేంద్రంలో అధికారాలు ఉన్న పార్టీ మరి రాష్ట్రంలో కూడా అధికారులు ఉంటేనే ఒక జోడెద్దుల్లాగా పరిపాలన తెలుస్తుంది డబుల్ ఇంజన్ సర్కారు లెక్క అని ప్రజలు భావిస్తున్నారు వాళ్ళు చేస్తున్నటువంటి అవినీతికి వాళ్ళు చేస్తున్న ఆగడాలకి కేవలం వాళ్ళ కోసం పరిపాలన చేస్తున్న ముగ్గురు మంత్రులు ఉన్న ఉమ్మడి జిల్లాలో పరిపాలన శూన్యం ఇక్కడ వాళ్ళు సాధించింది ఏమి లేదు వాళ్ళ స్వప్రయోజనాల కోసం పని చేసుకుంటారు తప్ప ఇక్కడ ఏ అంత అభివృద్ధి జరగలేదు ప్రజలకు ఏ ఒక్క ఉపయోగపడలేదు అనేది స్పష్టంగా అర్థమైంది ఈరోజు ఉదాహరణకి మరి హైదరాబాద్ నుంచి కొత్తగూడెం వరకు నేషనల్ హైవే మంజూరు చేసింది అటు సైడ్ చాలా ఫాస్ట్గా వరకు జరుగుతుంది ఇక్కడ ఇంతవరకు భూసేకరణ జరగలేదు ఇంతవరకు ఆ పని పనులు అంతనాడు కనీసం ఆ శాఖ సైడ్ ఆ పని జరుగుతున్నాయి కేంద్రం నిధులు ఇచ్చిన సిద్ధంగా ఉన్న ఇక్కడ ఉపయోగించుకోవడానికి మరి భూసేకరణ విషయంలో కావచ్చు మిగతా పరిదక్షల విషయంలో కావచ్చు ఈ ప్రభుత్వం చురుక్గా వ్యవహరిస్తలేదు కాబట్టి ఈ యొక్క రోడ్వి హైవే రోడ్ వీస్ ఇంతవరకు కూడా ఇక్కడ మొదలు కాదు మరి ఎయిర్పోర్ట్ శాంక్షన్ చేసి ఇప్పటికీ ఎనిమిది సంవత్సరాలు అయితే అన్నా కూడా వరకు కూడా సరైన భూమి జిల్లాలో చూపెడతలేదు అన్నీ కూడా ఏదో ఒక లోపాలు ఉన్న భూ చూపెడుతున్నారు తప్ప ఇంతవరకు ఎయిర్పోర్ట్ అథారిటీ వచ్చిన సార్ మూడు నాలుగు సార్లు సర్వే చేస్తే ఏ విధంగా భూమి చూపెట్టారు బట్ ఈరోజు కొత్త గారులకి వేల పాటలు పాల్గొనవంటే ఏదైతే ఒప్పుకన్నా ఈరోజు సిగరేట్ చొరవ చూపెడుతున్నాయి కాబట్టి ఇలాంటి అనేక అంశాలను ఈరోజు ఈరోజు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది కేంద్ర ప్రభుత్వం ఈరోజు అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్న రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు కేంద్ర ప్రభుత్వం దగ్గర వాళ్ళ యొక్క వీటిని జొరవ చూపెట్టకపోవడం వల్ల ఒక అభివృద్ధి పనులు అన్నీ కూడా ఆటంకంగా ఇస్తున్నారు ఎక్కడెక్కడ అయిపోయింది కాబట్టి ఇవన్నీ అంశాలు రాబో రోజు ప్రజల వద్ద తీసుకెళ్తాం ఈ రాబోరులో జరిగే స్థానిక సంస్థ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి కాంగ్రెస్ పార్టీకి మాత్రమే ఈరోజు పోటీ ఉంటుందని ప్రజలు మేము భావిస్తున్నాం ప్రజలు కూడా ఆ విధంగానే మొన్నదైన ఎమ్మెల్సీ ఎన్నికల్లో గ్రాడ్యుయేట్ వరకు ఎన్నికల్లో తీర్పిచ్చారు రాబోరులో స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా అదే పునరావృతం అవుతుంది కాబట్టి రాబోరులో మా యొక్క ఎజెండా మరి ప్రజల యొక్క భాగస్వామ్యంతో యొక్క పార్టీని బలోపేతం చేయటము రాబో రోజు కాంగ్రెస్ పార్టీ ప్రత్యామ్నాయంగా ఈ జిల్లాలో నిలపటం కోసం మా యొక్క కార్యకర్తలను అనంతం చేస్తాం తప్పకుండా రాబో రెండు వేల ఇరవై ఎనిమిది జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఒక తెలంగాణ రాష్ట్రంలో తప్పకుండా జెండా ఆ విధంగా కార్యక్రమం సిద్ధం చేసి రాబో రోజు ప్రజలు అమేకమై పనిచేయడానికి కోసము ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వ వ్యతిరేక విధానం ప్రజల్లో తీసుకెళ్తాము కేంద్ర ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలు కూడా ప్రజల వద్దరు తీసుకెళ్ళి వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పి లబ్ధిదారులకు అందే విధంగా మా కార్యకర్తలు అందరి సహకార కృషి చేస్తారు తప్పకుండా భారతీయ జనతా పార్టీ ఈ జిల్లాలో ఈ యొక్క అసెంబ్లీలో కూడా ఒక ప్రత్యామ్నాయ శక్తిగా కాంగ్రెస్ పార్టీ తీసుకెళ్ళడా కోసం మీ యొక్క కార్యకర్తలు అందరూ కలిపి పనిచేస్తాం ధన్యవాదాలు